Hi friends, welcome to Kowsalya boutique. ఈరోజు వీడియోలో ఫ్రంట్ పార్ట్ ఎలా కట్ చేసుకోవాలి, క్రాస్గా ఎలా వేయాలి, స్ట్రైట్ అంటే ఎలా వేసుకోవాలి, స్ట్రైట్ అంటే ఇలా వేసుకోవాలి, ప్రిన్సెస్ కట్ వేస్తాం ఇలా. క్రాస్ ఎక్కువ క్రాస్ కట్టే చెప్తారు, లేకపోతే వాళ్ళు మనకి అవసరమైతే నాది స్ట్రైట్ కట్ అమ్మా అని చెప్తారు మనకి, మీకు అర్థం కాకపోతే. లేకపోతే వాళ్ళు బ్లౌజ్ ఇచ్చినప్పుడు మనం ఇలా చూసుకోవాలి. బ్లౌజ్ ఇస్తే ఇది ఇలా చూసుకుంటే ఏమవుతుందంటే సాగుతుంది అనమాట. మీకు చూపిస్తాను చూడండి. ఇలా ఉంటే ఇదిగో ఇలా పట్టుకుని ఇలా ఉంటే ఇదిగో సాగుతుంది, స్ట్రెచబుల్. ఇది క్రాస్ కట్. ఒకవేళ కాకపోతే వాళ్ళు చెప్తారు మనకి, అమ్మ నాకు క్రాస్ కాదు స్ట్రైట్ అని వాళ్ళు చెప్తారు. వాళ్ళని బట్టి స్టిచ్ చేస్తాం. ఇది క్రాస్ అంటే ఇలా వేయాలి, ఇక్కడ ఒక ట్రయాంగిల్ ఫామ్ అవ్వాలి, ఇక్కడ టచ్ అవ్వాలి, ఇవన్నీ చూసుకోవాలన్నమాట. మనం చూసుకొని ఫస్ట్ ఫ్రంట్ పార్ట్ వైపు ఒక పావించి ఉక్సులు పట్టి కాజా పట్టికి ఎక్స్ట్రా ఉంచాలి. ఎందుకు ఉక్సులు పట్టి కాజా పట్టి క్లోజ్ అయిపోతుంది కదా, ఉంచాలి ఒక పావించి. ఒక పావించి ఉంచుకుంటే మనకి ఈజీగా ఉంటుంది. ఇంకో మార్కింగ్ చేసుకుందా, ఒక పావించి ఉంచాలి ఉక్సులు పట్టి కాజా పట్టికి. గీసేటప్పుడు ఎక్స్ట్రా గీసేస్తున్నారు, అలా గీసేయడం వల్ల ఫ్రంట్ పార్ట్లో లూజ్ వచ్చేస్తుంది అనమాట. ఓకేనా? చూడు ఇది ఇలా ఉంది కదా, ఇది ఇలా మార్క్ చేసుకోవాలి, పావించే ఉంచాలి. మీకు తెలియకపోతే ఏం చేస్తారంటే ఒక పావించి ఇదిగో దీనికంటే ఇట్లా మార్క్ చేసుకోవాలి. లేదంటే ఇక్కడ నేను 2.25 పెట్టాను నెక్కి, ఫ్రంట్ నెక్ బ్యాక్ నెక్కి 2.5 పెట్టాను, అంటే పావించి ఎక్కువ ఉందా, సరిపోయిందా? ఇలా కూడా చూసుకోవచ్చు. ఫ్రంట్ నెక్ వచ్చేసరికి 6, ఈ సైజుకి 6 పెట్టుకోవచ్చు, 6.25 పెట్టుకోవచ్చు, మన ఇష్టం అనమాట. ఎంతే పెట్టుకోవాలని రూల్ ఏం లేదు, మనం వేసుకునే దాన్ని బట్టి. కొంతమంది కిందకి వేసుకుంటారు, కొంతమంది పైకి వేసుకుంటారు. ఓకేనా? ఇప్పుడు ఇక్కడ రౌండ్ తీసేద్దాం. ఓకేనా? ఇలా ఫ్రంట్ నెక్ రౌండ్ తీసేస్తే సరిపోతుంది. ఓకే, అయితే ఏం చేయాలంటే సైడ్కి 1 ఇంచ్ ఉంచాలి. ఇది అప్పర్ చెస్టా, మిడిల్ చెస్టా, లోయర్ చెస్టా అని అడుగుతున్నారు, డౌట్ వస్తుంది. అప్పర్ చెస్ట్ మీదే తీసుకుంటాం, మిడిల్ చెస్ట్ ఆటోమేటిక్ వచ్చింది. ఎలా వచ్చిద్దో నేను చెప్తాను. లోయర్ చెస్ట్ కూడా వచ్చిద్ది. ఓకేనా? అంటే దేని మీద బ్లౌజ్ వెళ్ళాలి, దేని మీద కట్ చేయాలని బాగా డౌట్ వస్తుంది అందుకు. ఓకేనా? ఇప్పుడు ఇది ఇట్లా కట్ చేసేసి యాజ్ టీజ్కి ఇది ఎలా ఉందో అలా కట్ చేసేయాలి పట్టుకుని. చంకలో వీల్ మార్క్ చేసుకుంటే ఫ్రంట్ పార్ట్కి లోతు తీసుకోవడానికి మనకి ఈజీగా అర్థమవుతుంది. ఇలా వీల్ మార్క్ చేసుకున్నామంటే ముద్రలు పడతాయి కదా, ఆ వీలు అలాంటి కొన్ని టూల్స్ మినిమం ఒక 500 అమౌంట్ అవుతుంది. మనం ఖర్చు పెట్టుకుంటే ఏంటంటే మనకి ఈజీగా ఇవన్నీ వాడుకోవాలి. ఇప్పుడు కొనేసి మనం బీరువాలో పెట్టడం కాదు, కొని వాడుకుంటూ ఉంటే మనకు పని వస్తుంది, అవి కూడా హ్యాపీగా ఫీల్ అవుతాయి ఆ వస్తువులు కూడా. ఇంకా అప్డేట్ ఏంటంటే ఆన్లైన్ క్లాస్ స్టార్ట్ చేసామండి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్నవాళ్ళు, ఎందుకు అంటున్నానంటే ఫ్రంట్ పార్ట్ కొంతమంది పొట్ట మీదకి జారిపోతుందని చెప్పి, సాగిపోతుందని చెప్పి, ఉండాల్సిన ప్లేస్లో ఉండకుండా చెస్ట్ పార్ట్ కిందకి ఆలబడిపోయినట్టు ఎంత పెట్టాలో తెలియక ఇబ్బంది పడిపోతున్నారు. అలాంటి వాళ్ళకి బయట స్టిచ్ చేసినప్పుడు కొన్ని మెంటల్ టెన్షన్స్ ఎక్కువైపోతాయి. అలాంటి వాళ్ళకి ఏంటంటే ఆన్లైన్ క్లాస్ వల్ల యూజ్ అవుతుంది. దేనికి ఎంత పెట్టాలి, ఎక్కడ పెట్టాలి. కొంతమందికి చెస్ట్ పార్ట్ పక్కకి వెళ్ళిపోతూ ఉంటుంది, చంకలో ఉంటుంది.
ఇక్కడ ఉండదు, షోల్డర్ ఎదురుగా ఇక్కడ ఉండదు. అసలు ఎపెక్స్ పాయింట్ డిస్టెన్స్ ఎంత ఉండాలి, ఎలా ఉండాలి అనేది మనకు మెయిన్ అన్నీ తెలియాలన్నమాట. ప్రతిదీ పిన్ టు పిన్ తెలియాలి. అప్పుడు మనం ప్రొఫెషనల్ మాస్టర్ లాగా ఉంటాం. అంతేగాని ఏదో కుట్టేసాము ఇచ్చామంటే వాళ్ళు వచ్చిన వాళ్ళు రేపు రారు, ఇంకా మన మొహం ఎందుకు చూస్తారు మనం సరిగ్గా కుట్టకపోతే. ఓకేనా? అలాంటి వాళ్ళకి చాలా యూజ్ అవుతుందండి. ఎవరన్నా ఇంట్రెస్ట్ ఉంటే ఆన్లైన్ క్లాస్కి స్క్రీన్ మీద కనిపిస్తున్న నంబర్కి call చేయండి.
Rupees 85 received on PhonePe.
ఓకేనా? ఇది చూడండి, ఇప్పుడు చెస్ట్లో ఒక పార్ట్, చెస్ట్ 34 అంటే ఒక పార్ట్ అంటే ఎంత, 8.5, 8.5 మార్క్ చేయాలి. ఇక్కడ నుంచి 1.5, ఇక్కడ నుంచి 2.5, ఇది కామన్. మళ్ళీ ఫ్రంట్ నెక్ 6 పెట్టాను కదా నేను, మళ్ళీ 8.5, 1.5, 2.5 ఇలా వేసుకుంటే ఏంటంటే చెస్ట్ పార్ట్ పర్ఫెక్ట్గా పట్టుకుని ఉంటుంది, అందంగా ఉంటుంది. కొంతమందికి చెస్ట్ దిగిపోతుందని చెప్పి, కొంతమంది సైడ్కి వెళ్ళిపోతుందని చెప్పి, కొంతమంది షోల్డర్ జారిపోతుందని, ఇక్కడ పట్టుకోవట్లేదని, చంకలో ఉగ్గులని, ఒక్కోళ్ళకి ఒక్కో ప్రాబ్లం, ఒక్కటని చెప్పలేము. ఓకేనా? ఇదిగో చంకలో వీల్ మార్క్ చేసాం కదా, హాఫ్ ఇంచు లోతు తీయాలి. ఓకేనా? ఇలా లోతు తీసేసుకుంటే మనకు కనిపిస్తుంది. ఒక హాఫ్ ఇంచు లోతు తీసేయండి వీల్ మార్క్ చేసిన దగ్గర. ఇప్పుడు చెస్ట్ 34 అంటే 3.4, 10వ భాగం అంటే మధ్యలో చొక్కెట్టండి, ఏం చేయొద్దు. 3.4 అంటే 3.25, 5 దాటితే 3.5 కింద లెక్క వచ్చింది. ఓకేనా? అంటే 3.25, దానికి ఒక పావించి కలపండి. అంటే ఉక్సులు పట్టి కాజా పట్టి కొంచెం కదా, పావించి కలిపితే 3.5 అవుతుంది. 3.5కి అటు 1.25 ఇటు 1.25. ఈ డాట్స్ కూడా ఎంత వేయాలనేది మెజర్మెంటేను, నేను చాలా వీడియోస్లో చెప్పాను, మళ్ళీ చెప్తాను. ఓకేనా? ఇట్లా ఇట్లా వేసుకోవాలి, ట్రయాంగిల్ ఫామ్ చేయాలి. పైన కూడా 3.5 ఫామ్ చేసుకుని ఇలా, ఒకవేళ చెస్ట్ ఎక్కువ ఉందనుకో మనం పెంచుతాం, అట్లా డాట్ సైజ్ కూడా పెంచుతాం, 1.5 అటు 1.5 ఇటు 1.5 పెంచుతాం. ఇప్పుడు ఈ ఉక్సులు పట్టి కాజా పట్టి వైపు డాట్ ఎలా వేయాలని డౌట్ వస్తుంది, దీనికి సమానంగా వేసేయండి. ఓకే, ఈ కింద దానికి లేదు నేను కొలుచుకుంటానంటే ఇక్కడ ఎంత ఉందో కొలిచి ఇక్కడ అంత 2.25 ఉంది. ఓకేనా? ఈ రెండింటిని సెంటర్ చేసి చంకలో నుంచి ఒక డాట్ వేయాలి. ఓకేనా? ఇలా ఇక్కడ ఒక హాఫ్ ఇంచి డౌన్ చేసి కింద నుంచి ఇక్కడ నుంచి హాఫ్ ఇంచి డౌన్ చేయండి, లేదా కింద నుంచి 2 ఇంచులు, మన ఇష్టం, ఏదైనా ఒకటి. 2.5 పెట్టాం కాబట్టి ఇట్లా కర్వ్ ఇచ్చేయాలి. ఇది ఫ్రంట్ పార్ట్. అర్థమైందా? ఒకసారి చెప్తాను చూడు. 8.5, 1.5, 2.5 కామన్. ఎపెక్స్ పాయింట్ అనేది మనకి ఇక్కడ వస్తుంది. అంటే ఫర్ ఎగ్జాంపుల్ 1.5 పెట్టాం కదా, ఇక్కడ 1 అంటే 8.5కు 1 ఇంచ్ కలిపితే 9.5 దగ్గర మనకి ఎపెక్స్ పాయింట్ వస్తుంది. మనకి కరెక్ట్గా నిప్పల్ ఈ పాయింట్ ఉంది కదా, మనకి చెస్ట్ పాయింట్ షోల్డర్ ఎదురుగా కరెక్ట్గా ఇక్కడ రావాలన్నమాట. అప్పుడు చెస్ట్ పార్ట్ నుంచి ఉంటుంది, షోల్డర్ ఎదురుగా ఉంటుంది. మనం వేసుకున్నప్పుడు అందంగా ఉంటుంది. కొంతమంది వేసుకుంటే కలిపి రెండు అలికేసినట్టు ఉంటుంది, ఈ చెస్ట్ ఈ చెస్ట్. ఎందుకు అక్కడ ఇవ్వాల్సిన ప్లేస్ ఇవ్వకపోతే అలా అవుతుంది. ఎక్కువ ఇచ్చామనుకో జారిపోద్ది, తక్కువ ఇచ్చామనుకో అలికేసినట్టు ఉంటుంది, అంటే గందరగోళంగా ఉంటుంది. మెయిన్ ఎవరికైనా ఇప్పుడు అందం అంటే బాడీలో చెస్ట్ పార్టే మెయిన్ అందం. అది కప్పు కరెక్ట్గా దానిలో కూర్చోవాలి. మనం పెట్టినది చెస్ట్ పార్ట్కి ఇస్తున్నాం కదా, ఇది డాట్స్ మన చెస్ట్ పార్ట్కి సరిపోవాలి.
కొంతమంది పొంగుకుంటూ బయటకు వచ్చేస్తూ ఉంటుంది, చెస్ట్ బయట కనిపించేస్తుంది. అంటే ఈ పార్ట్ సరిపోక ఇక్కడ ప్లేస్ లేక ఇట్లా వస్తుంది. కొంతమందికి ఎక్కువైపోయి జారిపోయి ఉంటుంది, పొట్ట మీద వేలపడిపోతూ ఉంటుంది. ఎక్కువ ప్రాబ్లమ్స్ ఏమన్నా ఉన్నాయంటే ఇదేనమాట. వీటినన్నిటిని ఓవర్కమ్ చేసుకోవాలి మనం, ఇంకా బాగా నేర్చుకోవాలంటే ఆన్లైన్ కానీ, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు దగ్గర అయితే ఆఫ్లైన్ కానీ జాయిన్ అయితే ఈజీగా అర్థమవుతుంది. అన్నీ అంటే పిన్ టు పిన్ చెప్పగలం. ఓకేనా? ఇలా కట్ చేసేసుకోవాలి. ఓకేనా? ఇలా తీసేయడం వల్ల చెస్ట్ పార్ట్ ఈ పార్ట్ ఇటు నొక్కిద్ది, మనకి ఈ పార్ట్ ఇటు నొక్కిద్ది. ఇప్పుడు షేప్ బెల్ట్ తీసుకోవడం కూడా ఇప్పుడే చూపిస్తాను. షేప్ బెల్ట్ తీసుకున్నప్పుడు సైడ్ 4 డాట్లు వేస్తారు కొంతమంది, మన తెలంగాణ సైడ్ అంటే వేస్తారులే, మనం వెయ్యం. ఇప్పుడు నేను అలా వెయ్యకుండా ఎలా అడ్జస్ట్ చేయాలో నీకు క్లియర్గా చెప్తాను. ఓకేనా? ఫోర్త్ డాట్ వేస్తే ఏంటంటే వెయ్యొచ్చు, అంటే వేయకూడదనే రూల్ లేదు, ఎవరికి వచ్చిందో వాళ్ళు చెప్తాను. నన్ను అడుగుతున్నారు ఆన్లైన్లో వెయ్యొచ్చా అని. వేయొచ్చు అంటే వేయకూడదు అంటే అది ఎక్కువ వచ్చేసిందని వాళ్ళు కవర్ చేసి వేస్తున్నారు. చంకలో లోతు కూడా తీసేసాను, ఇది హాఫ్ ఇంచి. ఓకేనా? ప్రతిదీ గమనించాలి ఏం చేస్తున్నాం. ఏదో సగం చూసేసి ఫోన్ ఆడపెట్టేసి మళ్ళీ సగం చూస్తామంటే రాదు, పని వచ్చినట్టే ఉంటుంది, రాదు. కొత్త సబ్జెక్ట్ కదా, ఒక్కోళ్ళు ఒక్కోలాగా చెప్తారు, ఏది అర్థం చేసుకోవాలో తెలియదు. అందుకే ఒకళ్ళని ఫాలో అయ్యి మనకి 1 to 10 numbers వచ్చే వరకు మనం ఒకటి లెక్క ఫాలో అవ్వాలి. తర్వాత 100 రాయడం పెద్ద కష్టం కాదు ఎవరికైనా. ఓకేనా? ముందు వచ్చే వరకు ఒకళ్ళని ఫాలో అవ్వండి, తర్వాత ఇంకా మీ ఇష్టం వచ్చినట్టు మీరు అల్లుకుపోండి, అప్పుడు ఈజీగా ఉంటుంది. ఓకే చూడు, ఓకేనా? ఇదిగో కనిపిస్తుంది మార్కింగ్ కనిపిస్తుంది కాబట్టి వీళ్ళు మనం ఇదిగో ఇలా పెట్టేసుకుంటే మనకి ఈజీగా ఉంటుంది. ఇంటూ మార్క్ పెట్టేసుకోవాలి. ఇది రాంగ్ సైడ్ అని తెలుస్తుంది. మనం ఒకసారి ఇప్పుడు షేప్ బెల్ట్ని తీసుకుందాం. షేప్ బెల్ట్లు చాలా ఈజీ పద్ధతిలో చెప్తాను చూడ. షేప్ బెల్ట్ ఎంత తీసుకోవాలి, ఎలా తీసుకోవాలి అనేది అస్సలు తెలియట్లేదు. షేప్ బెల్ట్ మినిమం 3 ఇంచులు ఉండాలి, తక్కువలో తక్కువ అంటే 3 ఇంచులు ఉండాలి. 2.5 ఉండొచ్చా అని అడుగుతున్నారు. 2.5 ఉంటే మరీ చిన్నగా వస్తుంది అనమాట. 3 ఇంచులు ఉంటే అందంగా ఉంటుంది. ఓకేనా? మినిమం షేప్ బెల్ట్ 3 ఇంచులు ఉండాలి. ఇప్పుడు గ్యాప్ చూడు ఎంత వచ్చిందో ఒకసారి చూసుకోవాలి. 1 ఇంచే వచ్చింది చూడు, 1 ఒకటి అటు ఇటుగా కొంచెం ఒక గీత అటు ఇటుగా ఉంది. ఓకేనా? మినిమం 3 ఇంచులు షేప్ బెల్ట్ తీసుకోవాలి. ఇది పక్కన పెట్టేద్దాం. ఓకేనా? పక్కన పెట్టేస్తే మనం షేప్ బెల్ట్ తీసుకుంటే ఈజీగా అర్థమవుతుంది. ఇది చాలామందికి ఇది అర్థం కావట్లేదు, మెల్లగా చెప్పండి అంటున్నారు. చూడండి, ఫస్ట్ ఒక లైన్ డ్రా చేసుకోవాలి.
ఓకే, ఫస్ట్ ఇలా పరిచేసుకుని ఒక లైన్ డ్రా చేసుకోండి. ఎడ్జెస్ సమానంగా ఉన్నాయా లేదా చెక్ చేసుకోవాలి, ప్రతిదీ కూడా చెక్ చేసుకోవాలి మనం. ఓకే, బిగినర్స్కి అయితే చాలా యూజ్ అవుతుంది. 3 ఇంచులు, ఇదిగో 3, ఓకేనా. కొంచెం దూరంలో మళ్ళీ 3 ఇంచులు మార్క్ చేసేసుకోవాలి. 3 ఇంచులు 3 ఇంచులు మార్క్ చేసుకుంటే సరిపోద్ది. ఈ పెన్సిల్ ఏం పెన్సిల్ అని అడుగుతున్నారు, అప్సరా, ఇది గ్లాస్ మార్కర్ అని ఉంది. ఇదిగో బాగుంటుంది pencil, Apsara glass marking white. చాలా అంటే మనకి డస్ట్ అవ్వకుండా ఉంటుంది, ఎక్కువ డస్ట్ అయిపోతూ ఉంటుంది కదా మార్కింగ్ పీస్ వాడితే, అలా అవ్వకుండా ఉంటుంది అనమాట, ఈజీగా ఉంటుంది. ఓకే, ఇలా కొట్టేసి నడుము ఎంత 28, 28 అంటే 1 పార్ట్ ఎంత, షేప్ బెల్ట్ నడుముకే అటాచ్ చేసేది 7, హాఫ్ ఇంచు ఉక్సులు పట్టి కాజా పట్టికి పెట్టాలి అంటే 7.5, 1.5 ఖర్చు. ఓకేనా. పావు తక్కువ 4 దగ్గర
2.5.
2.5 పెట్టాలి, ఒక హాఫ్ ఇంచు తగ్గించాలి, ఇక్కడే గుర్తు పెట్టుకోవాలి. ఓకేనా. దీన్ని ఇలా మెల్లగా కలపాలి దీంట్లోకి, మళ్ళీ ఇక్కడి నుంచి ఇలా మెల్లగా దీంట్లో కలిపేయాలి. ఓకేనా, అర్థమవుతుందా?
అర్థమవుతుంది.
అర్థం అవ్వకపోతే అడుగు, ఎవరేం ఫీల్ అవ్వరు. నేను అస్సలు ఫీల్ అవ్వను, నేను అడిగితేనే హ్యాపీగా ఫీల్ అవుతాను. ఓకేనా. ఎందుకంటే మనం వచ్చేది టైం వేస్ట్, మనీ. ఇప్పుడు అన్నీ పెట్టుకుని వస్తున్నామంటే వాల్యూ ఉండాలి, మనం చేసే పనికి వాల్యూ ఉండాలి.
ఏ సైజుకైనా 2 3 ఇంచులున్నర ఉండాలి.
3 ఇంచులు తీసుకోవాలి, ఏ సైజు కన్నా కాదు. అక్కడ గ్యాప్ ఎంత వచ్చింది, ఒకవేళ అక్కడ 2 ఇంచులు వచ్చింది అనుకో గ్యాప్, నేను 3.5 తీసుకుంటాను.
3.5.
తీసుకుంటా. అక్కడ గ్యాప్ లేదు కదా, ఎక్కువ తీసేసుకోవడం వల్ల ఏమవుతుంది, పొట్ట మీదకి ఎక్కేసిద్ది షేప్ బెల్ట్. ఇక్కడ ఏం చెప్పాను, హాఫ్ ఇంచ్ ఉంచాను కదా, పావు ఇంచుని ఇట్లా తీసేయాలి. ఇలా తీసేయడం వల్ల మనం కుట్టేటప్పుడు స్టిచ్ చేసేటప్పుడు ఈజీగా ఉంటుంది అనమాట. ఇలా తీయడం వల్ల స్టిచ్చింగ్ కూడా చూపిస్తానా, ఆల్రెడీ నేను స్టిచ్చింగ్ వీడియో పెట్టాను చూసావా?
చూసాను.
అంతే, అలా చూడు. డౌట్లు వస్తే మళ్ళీ నెక్స్ట్ రోజు వచ్చి అడిగేసి వెంటనే. డౌట్ వస్తే ఒక బుక్కు పెన్ను పెట్టేసుకుని రాసేసుకో వెంటనే. పక్కనే నువ్వు వీడియో చూస్తున్నావు అంటే బుక్కు పెన్ను పక్కన పెట్టేసుకో, ఒక సైడ్ నుంచి డౌట్లు రాసేసుకో. ఎప్పుడన్నా డౌట్ వచ్చినప్పుడు ఈజీ అయింది. చూడు, ఇలా బ్యాక్ పార్ట్కి సమానంగా పరుచుకోవాలి. ఓకేనా. ఇలా పరుచుకుని చూడు, ఇక్కడే స్టిచ్ చేస్తాము, కింద నడుం బెల్ట్ స్టిచ్ చేస్తాం, షేప్ బెల్ట్ పావు అయితే పావు, హాఫ్ అయితే హాఫ్, నీ ఇష్టం, నువ్వు ఎంత పెట్టుకున్నావు ఖర్చు అంత చేసి. ఇక్కడ వరకు వచ్చింది, ఎక్కడ వరకు వచ్చిందో మార్క్ చేసుకోవాలి. ఇక్కడి నుంచి 1 నుంచి డౌన్ చేయాలి. చూడు, 1 నుంచి డౌన్ చేయాలి. ఓకేనా. ఈ డాట్ దగ్గర నుంచి ఇలా తీసేసేయాలి. ఫోర్త్ డాట్ వేస్తారన్నానే, ఇది తీసుకోండి, ఇక్కడ డాట్ వేస్తారు ఇట్లా. అలా వేయకూడదు. అలా వేయిస్తే ఏంటంటే మనకి ఈ సైడ్ కుట్టు ఇది ఇలా ఉన్నప్పుడు ఈ సైడ్ కుట్టు కనిపించింది, చండాలంగా ఉంటుంది, అవునా కాదా? అందుకు నాకు ఇష్టం ఉండదు, నేను వెయ్యను, నాకు అసలు అసలు ఇష్టం ఉండదు. ఇలా తీసేయడం వల్ల ఏమవుతుందంటే చెస్ట్ పార్ట్ ఇటు నొక్కుతుంది, అటు వెళ్ళిపోకుండా పాకిపోకుండా. కొంతమందికి లూజ్గా ఉంటుంది చెస్ట్, అలాంటప్పుడు పాకిపోకుండా ఉంటుందన్నమాట. ఇలా తీయడం వల్ల అటు నుంచి కూడా నొక్కుతుంది. ఓకేనా. ఇది ఇలా తీసేస్తాం ఈ పీస్ని. లేదు అంటే ఇంకో డాట్ వేస్తాం, వెయ్యొద్దు. ఎలా వేస్తారంటే బ్యాక్ పార్ట్ కుట్టేస్తారు, ఇట్లా ఎక్కువ ఉన్నది డాట్ వేసేస్తారు, అందువల్ల ఎక్కువ వస్తుంది. ఓకేనా, అర్థమైందా? ఇది front part correct fitting, correct chest part నిలబడాలంటే ఇట్లా కట్ చేయాలి. ఓకేనా, ఇది వీడియో. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.